ఓం శ్రీరామచంద్రమూర్తియే నమః. సంపూర్ణ రామాయణం Balakanda 7వ అధ్యాయం. అలా వాళ్ళు ప్రయాణిస్తూ సోనానది ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. ఆ ప్రాంతము ఫలాలు పుష్పాలతో చాలా శోభాయమానంగా కనపడింది. ఆ ప్రాంతం ఇంత ఆనందంగా ఉండటానికి కారణమేంటని రాముడు అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పూర్వకాలంలో బ్రహ్మకుమారుడైన కుశుడు రాజ్యపాలన చేసేవాడు. ఆయనకి కుశాంబుడు, కుశనాభుడు, అదూర్తరజసుడు, వసురాజు అనే నలుగురు కుమారులుండేవారు. ఆ నలుగురు యవ్వనవంతులయ్యాక కుశుడు వాళ్ళను పిలిపించి, మీరు నలుగురు నాలుగు నగరాలను నిర్మాణం చెయ్యండి, ధార్మికంగా పరిపాలన చెయ్యండి అని ఆదేశించాడు. అప్పుడు వాళ్ళు కౌసంబి, మహోదయము, ధర్మారణ్యము, గిరివ్రజపురము అనే నాలుగు నగరాలు నిర్మించుకొని పరిపాలించారు. ఇప్పుడు మనమున్నది గిరివ్రజపురంలోనే. ఈ పట్టణాన్ని వసురాజు నిర్మించాడు. ఈ నగరము 5 పర్వతాల మధ్యలో ఉంది. సోనానది ఈ 5 పర్వతాల మధ్యలో ప్రవహిస్తుంది. అందుకే ఇక్కడ ప్రాంతము సస్యశ్యామలంగా ఉంటుంది. కుశుడి రెండవ కుమారుడైన కుశనాభుడికి 100 మంది కుమార్తెలు కలిగారు. ఘృతాచి అనే అప్సరసకు కుశనాభుడికి జన్మించారు. వాళ్ళందరూ విశేషమైన సౌందర్య రాశులు, చాలా అందంగా ఉండేవారు. ఒకనాడు ఆ కుశనాభుడి కుమార్తెలు కొండ మీదికి వెళ్ళి పాటలు పాడుకుంటూ వీణలు వాయిస్తున్న సమయంలో అక్కడికి వాయుదేవుడు వచ్చాడు. వీడు చాలా అందంగా ఉన్నారు, కానీ మనుషులు కావటం చేత ఇలా యవ్వనంలో ఎంతో కాలం ఉండరు. కాబట్టి మీరు నన్ను పెళ్లి చేసుకుంటే మీరు కూడా నిత్య యవ్వనంలో ఉంటారని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించారు. అప్పుడు ఆ 100 మంది కన్యలు ఏకకంఠంతో, మా దగ్గర అపారమైన తపశ్శక్తి ఉంది కాబట్టి మమ్మల్ని మేము రక్షించుకోగలము. కావాలంటే నువ్వు గర్వంగా చెప్పుకుంటున్న నీ దేవతాస్థానం నుంచి కూడా తొలగించగలము. మాకు పెళ్ళంటూ జరిగితే అది ధర్మాత్ముడైన మా తండ్రి గారు ఎవరిని చూపించి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాము. కానీ మా అంతటా మేము నిర్ణయించుకోము. ఈ దేశంలో ఏ స్త్రీ తన తండ్రిని కాదని సొంతంగా తన భర్తను నిర్ణయించుకునే రోజు రాకూడదు అని ఏకకంఠంతో చెప్పారు. వారి మాటలకు ఆగ్రహించిన వాయుదేవుడు ఆ నూరుగురు కన్యల శరీరంలోకి ప్రవేశించి వారి అవయవముల యందు సంకోచత్వం కలిగించాడు. దాంతో వాళ్ళందరూ అవయవాల పటుత్వం కోల్పోయారు. అప్పుడు ఆ కన్యలందరూ కుశనాభుడి దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పారు. అమ్మా, మీరు ఈ స్థితి కల్పించిన వాయుదేవుడిని శపించలేదు, ఓర్పు వహించారు. నాకు చాలా సంతోషంగా ఉంది అని. స్త్రీకి ఉండాల్సిన ఆభరణము ఓర్పు. నూరుగురు కలిసి ఒకేసారి అంతా ఓర్పు పట్టారు. మీలో ఒక్కరికి కూడా కోపం రాలేదు. ఓర్పుకి మించిన యజ్ఞము లేదు, ఓర్పుని మించిన సత్యం లేదు. ఓర్పు వల్లే ఈ భూమి నిలబడుతుంది అని చెప్పాడు. ఆ సమయంలో చూళి అనే మహర్షికి ఊర్మిళ కుమార్తె అయిన సోమద అనే గంధర్వ స్త్రీ ఉపచారాలు చేసేది. అలా ఉపచారం చేశాక ఒకరోజు మహర్షి ఆమెతో, నేను నీకేం చేయగలను అని అడిగారు. నేనెవరికీ భార్యను కాను, కానీ అపారమైన తపశ్శక్తి, బ్రహ్మ తేజస్సు కలిగిన శారీరక సంపర్కం లేకుండా మానసికమైన తపఫలముతో నాకు కుమారుడు కావాలి అని అడిగింది. అప్పుడు ఆ చూళీ మహర్షి సంకల్పం చేసి బ్రహ్మదత్తుడనే మానసపుత్రుడిని సోమదకు ప్రసాదించారు. పుట్టుక చేత బ్రహ్మజ్ఞాని అయిన బ్రహ్మదత్తుడు కాపిల్యం అనే నగరంలో ఉండేవాడు. కుశనాభుడు తన నూరుగురు కుమార్తెలను ఆ బ్రహ్మదత్తుడికి ఇచ్చి వివాహం చేశాడు. బ్రహ్మదత్తుడితో వివాహం అవుతుంటే ఒక్కొక్కరి అంగవైకల్యము పోయి వాళ్ళు మళ్ళీ పూర్వ సౌందర్యాన్ని పొందారు. అప్పుడు సోమద వచ్చి తన కోడళ్ళు ఒక్కొక్కరి చేతి పట్టుకుని కుశనాభుడిని పొగిడింది అని విశ్వామిత్రుడు రాముడికి ఈ వృత్తాంతం చెప్పాడు. ఈ వృత్తాంతం విన్న తర్వాత అందరూ ముందుకి బయలుదేరారు. సంపూర్ణ రామాయణం Balakanda 7వ అధ్యాయం సంపూర్ణం.